సముద్రాన్ని మథించాలి అని అంటే ఇంత పెద్ద సముద్రాన్ని మధించటానికి అంత పెద్ద కవ్వం కావాలిగా. అదేమన్నా చిన్న చితక ఇంత గిన్నెనా ఏదో కర్ర పెట్టి తిప్పటానికి కాదు. దేంతో మధించాలి అని అంటే మందర పర్వతమే దీనికి సరైపోయింది అని అనుకున్నారు. 1,00,000 యోజనాల విస్తీర్ణం కలిగినటువంటిది మందర పర్వతం. అంత పెద్ద మందర పర్వతాన్ని తీసుకొని వచ్చి సముద్రంలో పెట్టి చిలకాలి. ఇప్పుడు అదే కవ్వం అన్నమాట. ఇక్కడ ఆ కవ్వంతో చిలకాలి. సరే, ఏదో బాగా ప్రయత్నం చేశారు అందరూ, దేవతలు రానవులు అందరూ కలిశారు, ఓరి పెకిలించుకొని వస్తూ ఉన్నారు. కానీ ఆ బరువు సామాన్యమైనటువంటి బరువా? కాసేపటికి వచ్చేసరికి వాళ్ళ పని అయిపోయింది. ఆ పర్వతాన్ని కింద పడేశారు. ఏం చేయాలి ఇంకా? వీళ్ళ దగ్గర శక్తి లేదు, రాక్షసులకి శక్తి లేదు, దేవతలకి శక్తి లేదు. మళ్ళా ఎవడు దిక్కు? ఆయన్నే ప్రార్థించారు. వస్తే శ్రీమన్నారాయణుడు అలా గరుడ వాహనం మీద వచ్చారు. వచ్చి ఆ మందర పర్వతాన్ని ఇట్లాగా ఎడమ చేత్తో అట్లా ఎత్తేసేసి తీసుకుపోయి ఎవరి మీద పెట్టాడు? గరుత్మంతుడి మీద పెట్టాడు. గరుత్మంతుడు అలా ఎగురుకుంటూ పాలసముద్రం దాకా తీసుకొచ్చేశాడు. అంటే గరుత్మంతుడి యొక్క శక్తి చూడండి, ఎంత గొప్ప శక్తో. ఇంద్రాది దేవతలందరూ కలిసిన, రాక్షసులందరూ కలిసిన ఎంత శక్తి ఉంటుందో అంతకి మించినటువంటి శక్తి కలిగినటువంటి వాడు గరుత్మంతుడు. అలాంటి గరుత్మంతుడే స్వామికి సేవకుడైపోయి నిత్య సేవకుడిగా ఉన్నాడు. ఇక మనం ఎంత కనుక ఇంత బలవంతుడైనటువంటి ఆ గరుత్మంతుడు అది తీసుకొచ్చి మందర పర్వతాన్ని పాలసముద్రంలో వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ కవ్వాన్ని చిలకాలి కదా, చిలకాలంటే తాడు కావాలిగా. తాడు ఎక్కడా అని అంటే వాసుకిని తీసుకొచ్చారు, సర్పరాజు అయినటువంటి వాసుకిని. ఆ వాసుకిని తాడుగా వేసి ఇప్పుడు సముద్ర మథనం చెయ్యాలి. మహాబలవంతుడైనటువంటి వాడు వీళ్ళ ఇంత పెద్ద దీనికి చుట్టుకున్న తర్వాత కూడా పెద్దదిగా ఉండాలి కదా. ఒక్క చుట్టు చుడితే సరిపోదుగా, ఒక 5-6 చుట్లన్నా తిప్పాలి. తర్వాత కదా అటు ఇటు మిగలాలి, అప్పుడు వీళ్ళు పట్టుకొని తిప్పాలి దాన్ని కదా. కాబట్టి ఇంత పెద్ద శరీరం కలిగినటువంటి వాడు ఎవరయ్యా అంటే వాసుకి ఒకడే. వాసుకిని తాడుగా చేశారు, పట్టారు, దానికి చుట్టూతా చుట్టారు. చుట్టేసరికి దేవతలేమో తల వైపుకు వెళ్ళారు. ఏమండి, వెళ్ళేసరికి వీళ్ళనేమో రాక్షసులనేమో తోక వైపుకు పొమ్మన్నారు. రాక్షసులకి అవమానం వేసింది అది. హట్, మీరు తల వైపు ఉండేవాళ్ళ, మేము తోక వైపు ఉండేవాళ్ళ. పాము తోకను ముట్టుకోవటం అంటే చాలా అపచారం, అది పాపం, అది మేమేం అటు పోము, మేము తల వైపే పోతాం అన్నారు. వీళ్ళు ఏం చేస్తే వాళ్ళకి అది చేయాలని కోరిక. సరే, విష్ణుమూర్తి చిన్న నవ్వు నవ్వి, ఒరే పిచ్చి వేధవల్లారా, దీనిలో మీకు మర్మం తెలియట్లేదు అని అనుకున్నాడు. అటే పోండి అన్నాడు. వీళ్ళు తల వైపుకే పోయారు.
దేవతలేమో తోకవైపుకి వచ్చారు. ఇప్పుడు ఇది చిలకాలి అని అంటే ముందు అది నుంచోవాలిగా, పడిపోతుండే అది. ఇప్పుడు చిలకాలి అంటే కింద మీకు ఏదన్నా ఒక పీఠం ఉండాలి కదండి. పీఠం ఉంటేనే పైన చిలకటానికి వీలవుతుంది, లేకపోతే ఆ మట్టిలో కూరుకుపోదు అది. ఎలా ఇప్పుడు దీన్ని పైకి తీసుకురావటానికి ఎట్లాగు అని చెప్పి వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే అప్పుడు స్వామి ఒక చిరునవ్వు నవ్వి, ఒరే నాయనలారా, మీ వల్ల ఏమవుతుంది ఇదంతాను, దాని సంగతి నేనే చూస్తాను అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని స్వామి ధరించాడన్నమాట. అలాగా ఈయన ఒక గొప్ప ఉపర్యదశ్చాత్ ఆత్మని గోత్రనేత్రయో పరేణతే ప్రావిశతా సమేధితాః మమంధురబ్ధిం తరసామదోత్కటాః మహాద్రిణా క్షోభిత నక్రచక్రం. ఇలాగా ఈయన మొత్తం ఆ పర్వతాన్ని మొత్తాన్ని కూడాను తిప్పటానికి వీలయ్యేటువంటి రీతిలో ఈయన ఏం చేశాడు? కృత్వా వపుః కచ్చపమద్భుతం మహత్ ప్రవిశ్యతోయం గిరిముజ్జహార తముత్థితం వీక్ష్య కులాచలం పునః సముద్యతా నిర్మధితుం సురాసురాః. ఈ రాక్షసులు దేవతలు ఇద్దరు చేత మధింపబడటానికి వీలుగా ఈ మందర పర్వతాన్ని పైకి తీసుకురావటానికి ఒక అద్భుతమైనటువంటి కూర్మ రూపాన్ని ధరించాడు స్వామి.